Hi అందరికీ, ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నాటుకోడి ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే ఇవి నాటుకోడి గుడ్లు కూడా తీసుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాటుకోడిని కుక్కర్లో కాకుండా విడిగా కూడా వండుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేసుకోండి. బిర్యానీ సరుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. మీలో ఎంతమందికి నాటుకోడి పులుసు, రాగి సంకటి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టమాటా గుజ్జు కూడా వేసుకోవాలి. టమాటా గుజ్జు ఆప్షనల్, వేయకపోయినా పర్లేదు. కొంతమంది చింతపండు పులుసు వేసి కూడా చేస్తారు. టమాటా గుజ్జుని బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఇలా టమాటా గుజ్జుని వేపుతూ ఉండాలి. నూనె పైకి తేలిపోయింది కదా, ఇప్పుడు మనం చికెన్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. చికెన్ ముక్కల్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చికెన్ని ఫస్ట్ బాగా ఇలా మూత పెట్టి మగ్గించాలి, లేకపోతే చికెన్ సాఫ్ట్గా కాకుండా గట్టిగా ఉడుకుతుంది. తర్వాత సాల్ట్ వేసుకొని తగినంత కారం కూడా వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సో తర్వాత చికెన్ మునిగేలా వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం మూత పెట్టి 5 లేదా 6 విజిల్ వేసుకుంటే చికెన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. సో విజిల్ పెట్టే ముందు నా దగ్గర నాటుకోడి గుడ్లు కూడా ఉన్నాయి, సో అవి కూడా వేసేసాను. మీరు కావాలంటే సపరేట్గా కూడా వండుకోవచ్చు. రాగి సంకటిలోకి ఇలా పులుసు చాలా బాగుంటుంది.
చూడండి, 5-6 విజిల్లు పెట్టిన తర్వాత ఎగ్స్ కూడా బాగా కుక్ అయ్యాయి, చికెన్ కూడా బాగా కుక్ అయింది. మీరు రాగ సంకటిలోకి అయితే ఇలాగే ఉంచేసుకోవచ్చు. రైస్లోకి అయితే కొంచెం మగ్గించుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే మళ్ళీ చికెన్ మసాలా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర జల్లుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో. టమాటా వేస్తే మీకు ఇంతే థిక్గా గ్రేవీ వస్తుంది. బగారా రైస్లోకి అయితే నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, నార్మల్ రైస్ కంటే కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Simple Safari channel subscribe చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం stay tuned to Simple Safari channel. Bye guys.